జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 1005వ నామానికి వచ్చేసాం. ఈరోజు అమ్మవారి పేరు శ్రీయంత్రపురవాసిని. ముందుగా ఓంకారం చివరిలో నమః జోడిస్తే ఓం శ్రీయంత్రపురవాసిన్యై నమః. శ్రీయంత్రం అంటే ఏంటి? శ్రీచక్రం. శ్రీచక్రం శివయోర్వపుః, పార్వతీ పరమేశ్వరుల యొక్క ఐక్యమే శ్రీచక్రపురం. శ్రీచక్రపురంలో నివసిస్తూ ఉన్నటువంటి జగదీశ్వరి, లేదా ఆ చంద్రమండలమే ఒక శ్రీచక్రము, ఎందుకంటే ఆవిడ యొక్క జన్మస్థలం కాబట్టి. జగదంబ చంద్రమండలం మధ్యలో ఉన్నటువంటి అమ్మ అని ఒక అర్థం. అలాగే శ్రీయంత్ర, మన శరీరమే ఒక శ్రీయంత్రపురం. నవద్వార పురే పుంసి అని అంటారు, నవద్వారములతోటి. శ్రీచక్రానికి కూడా నవ కోణాలు, నవ ఆవరణలు ఉన్నాయి. శ్రీచక్ర రూపమైనటువంటి దేహమునకు నవద్వారములు ఉన్నాయి. ఆ నవద్వార పురములో అంటే 9 ద్వారాలు ఉన్నాయంట. ఏమిటవి? 2 చెవులు, 2 కళ్ళు, 4, 2 నాసిక, 6, మలమూత్ర ద్వారాలు 2, 8, నోరు 9. ఈ 9 ద్వారాలు ఉన్నాయన్నమాట. ఏ క్షణమైనా ఎటు నుంచైనా వెళ్ళిపోవచ్చు లోపలుండే ప్రాణవాయువు. అన్ని ద్వారాలు ఓపెనే ఉంటాయి ఎప్పుడు కూడా కదా. అయినా కూడా వాడు తలుచుకున్నప్పటిదాకా అది అలాగే ఉంటుంది. వాయువు బయటికి వెళ్ళటం ఎంతసేపు అండి ద్వారాలు ఓపెన్ ఉన్నప్పుడు, అయినా వెళ్ళదండి. అది చిత్రం. సో ద్వారకాపురములో ఉండేటటువంటి ఆ శక్తియే అమ్మ. అష్టాచక్ర నవద్వార దేవానాం పూరయోధ్య అని శృతి ప్రమాణం. అలాంటి అమ్మని ఈ శరీరము శ్రీయంత్రముగా పరిఢవిల్లాలి అని మనం ప్రార్థిస్తూ జపిద్దాం అమ్మవారి నామం. ఓం యంత్రపురవాసిన్యై నమః. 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 ఓం యంత్రపురవాసిన్యై నమః.
ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
కాదు కదా, వేరు వేరు కదా అది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం హిందూ ధర్మం కోసం చాలా మంచి కార్యక్రమం. అది మాట్లాడే దమ్మున్న నాయకుడు ఎవడన్నా ఉన్నాడా? ఓటు బ్యాంకు కోసం హిందూ ధర్మాన్ని అమ్మేసుకున్న రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. హిందువులకి ఏదైనా జరిగితే వచ్చే రాజకీయ నాయకుడు ఉన్నాడా? ఏ పార్టీ అన్నా ఉందా? నేను మొన్న ఆవులు పట్టుకున్నాను, నేను గోవులు పట్టుకున్నాను శివరాత్రి, మహాశివరాత్రికి. నన్ను అరెస్ట్ చేశారు, ఆవులు పట్టుకున్నానని చెప్పేసాను. నన్ను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రాజానగరం స్టేషన్లో పెట్టారు. పెడితే ఎవరైనా సరే ఏ పార్టీ కూడా రాలేదు. ఒక బీజేపీ పార్టీ నాయకులు వచ్చి ఆవిడ నిజంగా ధర్మ ప్రకారంగా ధర్మంగానే పనిచేసింది, ఆవిడ చట్టపరంగా పనిచేసింది, ఆవిడ ఎందుకు అరెస్ట్ చేస్తారని చెప్పేసి నన్ను బయటికి తీసుకొచ్చారు. ఉన్న పార్టీ నాయకులు ఎవరైనా వచ్చారా? హిందువులు ఇప్పటికైనా ఈ విషయం తెలుసుకోవాలి. హిందూ ధర్మంకి సపోర్ట్ చేసేది ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకి మనం ఓటేయాలి. నానా చెత్త పార్టీలకి వేయకూడదు ఓటు. ప్రతి ఒక్కడు వస్తాడు ఓటేసామని, అందరికీ వేసేయకూడదు. ఆడు జై శ్రీరామ్ అన్నప్పుడు మనం ఓటేయాలి. మన ధర్మానికి సపోర్ట్ చేసినప్పుడు ఓటేయాలి. నేనైతే అలాగే వేస్తాను నేను. మరి సెక్యులర్ కుక్కలు ఏం చేస్తారో నాకు తెలియదు. అన్ని మతాలు సెక్యులర్ సమానం అన్ని సెక్యులర్ గాడిదలకి ఇదే చెప్తున్నాను. మన ధర్మం బ్రతుకుంటే నువ్వు, నీ ఇల్లు, నీ సంసారం, నీ కుటుంబం, నీ దేశం, నీ రాష్ట్రం, నీ ఊరు, నీ గ్రామం బాగుంటుంది. మన ధర్మమే లేనప్పుడు అవతలోడు అన్యమతస్తులు పెరిగిపోతారు, మనల్ని వేసేస్తాడు, మన ఆస్తిని దోసేస్తాడు, కబ్జా చేసేస్తాడు. తర్వాత అప్పుడు మనం ఎంత నోత్తు నోరు కొట్టుకున్నా సరే నువ్వు మిగలవు, నీ కుటుంబం మిగలదు, నీ కులం కోసం గజ్జి గోక్కుంటావు కదా, ఆ కులం కూడా ఉండదు. బీజేపీలో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు, హిందువులకు మద్దతుగా ఉన్నారు అని అంటే అది ఆ ధర్మం నాశనం అయిపోతుంది కాబట్టి సపోర్ట్ చేస్తారు. అలాగే బీజేపీ పార్టీ ఏ మతాలకి వ్యతిరేకం కాదు, అన్ని మతాలను గౌరవిస్తుంది. కావాలని బీజేపీ ప్రభుత్వం తొక్కేయాలి, దేశం డెవలప్మెంట్ అవుతుంది, వాళ్ళ మత మార్పిడిలకి గురి అవ్వకుండా చేస్తున్నారని చెప్పేసి అని బీజేపీ పార్టీ మీద బురద జల్లుతున్నారు. దేశం డెవలప్మెంట్ అయ్యిందనుకో, దేశం డెవలప్మెంట్ అవుతే అప్పుడు మనం ఏం చేస్తాం, మత మార్పులు చేయడానికి అవకాశం అవ్వదు. అదే దేశం నాశనం అయిపోయి మత కల్లోలాలు జరిగేసి డెవలప్మెంట్ లేదనుకో, మత మార్పులు చేయడానికి బాగా అవకాశం దొరుకుతుంది. అంతేకాబట్టి వీళ్ళు ఎప్పుడైనా సరే మన బీజేపీ పార్టీ మీద ఖచ్చితంగా బురద జల్లుతారు ఖచ్చితంగానే.